పాక్ ఆక్రమిత కాశ్మీర్లో త్వరలోనే త్రివర్ణ పతాకం ఎగరబోతున్నదా? పార్లమెంటు ఎన్నికలకు మూడు నెలల ముందు కేంద్రంలోని bjp ప్రభుత్వం దూకుడుగా తీసుకుంటున్న చర్యలు సరికొత్త చర్చకు దారితీస్తున్నాయి. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో భాగంగా jammu kashmir కు సంబంధించి రెండు బిల్లులను ప్రవేశపెట్టారు. ఒకటి jammu kashmir పునర్వ్యవస్థీకరణ బిల్లు కాగా, మరొకటి jammu kashmir రిజర్వేషన్ బిల్లు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున మూడు వందల డెబ్బైవ అధికరణాన్ని రద్దు చేసిన తర్వాత దేశంలో మిగతా ప్రాంతాలకు వర్తించే అనేక చట్టాలను kashmir లోయలో కూడా వర్తింపజేస్తూ వచ్చింది. క్రమంగా శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి ప్రయత్నించింది. పునర్వ్యవస్థీకరణ చట్టంలో భాగంగా అక్కడి నియోజకవర్గాల సంఖ్యను ఎనభై మూడు నుంచి తొంభై మూడుకు పెంచింది. kashmir డివిజన్లో ఉన్న నియోజకవర్గాలను నలభై ఆరు నుంచి నలభై ఏడుకు పెంచింది. మరోవైపు జమ్మూ డివిజన్లో ఉన్న నియోజకవర్గాలను ముప్పై ఏడు నుంచి నలభై మూడుకు పెంచింది. దీంతో అసెంబ్లీలో kashmir లోయ డామినేషన్ గణనీయంగా తగ్గించగలిగింది. దీంతో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఇరవై నాలుగు స్థానాలను రిజర్వ్ చేసినట్టు కేంద్ర హోంమంత్రి amitshah సభలో వెల్లడించారు. పాక్ ఆక్రమిత kashmir భారత్లో భాగమేనని, దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, అందువల్లనే అక్కడ కూడా లోక్సభ స్థానాలను రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించారు. వీటితో పాటు kashmir నుంచి వలస వెళ్లిన వారికి రెండు నామినేటెడ్ సీట్లను కేటాయించారు. మొట్టమొదటిసారిగా ఎస్సీ ఎస్టీలకు తొమ్మిది స్థానాలను రిజర్వ్ చేశారు. jammu kashmirలో నియోజకవర్గాల కూర్పు ఖచ్చితంగా మతపరమైన సమీకరణాలను బ్యాలెన్స్ చేసే విధంగా ఉన్నాయని రాజకీయ నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. పీఓకేలో ఇరవై నాలుగు స్థానాలను రిజర్వ్ చేయడం వెనుక కేంద్రంలోని bjp ప్రభుత్వ ఆంతర్యం పలు రకాల విశ్లేషణలకు దారితీస్తున్నది. సరిగ్గా లోక్సభ ఎన్నికలకు మరో నాలుగు నెలల సమయం మాత్రమే ఉన్నది. ఈ సమయంలో ఈ రెండు బిల్లులను తీసుకొని రావడమే కాకుండా పీఓకేలో నియోజకవర్గాలను నిర్ణయించడం వెనుక కారణం వేరే ఉన్నదని భావిస్తున్నారు. ప్రస్తుతం పాక్ ఆర్థిక రాజకీయ సంక్షోభంలో ఉన్నందున పీఓకేను స్వాధీనం చేసుకునే దిశగా కేంద్ర ప్రభుత్వం పావులు కదుపుతుందా అన్న చర్చ జరుగుతున్నది. త్వరలోనే పీఓకేలోకి దూసుకుపోయి మువ్వన్నెల జెండా ఎగురవేస్తామని సోషల్ మీడియాలో అప్పుడే హడావుడి మొదలైంది. సరిగ్గా ఎన్నికలకు ముందు కేంద్రం ఈ చర్యలు తీసుకోవడం రాజకీయంగా లబ్ధి పొందడం కోసమేనన్న వాదన కూడా వినిపిస్తున్నది. ఒకవేళ పీఓకేను స్వాధీనం చేసుకుంటే మరోసారి modi ప్రభంజనం తప్పదని అంటున్నారు. అయితే కేంద్రం ఈ దిశగా ముందడుగు వేస్తుందా లేక ఈ బిల్లుల ఆమోదంతోనే తాత్కాలికంగా ఆగిపోతుందా అన్నది వేచి చూడాలి.
మరోవైపు గత మూడేళ్లలో kashmir లోయలో ఉగ్రవాద కార్యకలాపాలు గణనీయంగా తగ్గుతూ వచ్చాయి. లోయలోని అతివాద సంస్థలు కూడా తమను తాము పరిమితం చేసుకున్నాయి. తాజాగా విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్లను వర్తింపజేస్తూ కేంద్ర ప్రభుత్వం బిల్లు తీసుకొచ్చింది. ఆర్థికంగా వెనుకబడిన ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలకు వారి వారి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టం చేసింది. ఈ బిల్లులో ముఖ్యమైన విషయం ఏమిటంటే మతపరమైన రిజర్వేషన్లు లేకపోవడం. మతపరమైన రిజర్వేషన్లకు bjp మొదటి నుంచి వ్యతిరేకంగానే ఉన్నది. రాజ్యాంగం కూడా ఈ రకమైన రిజర్వేషన్లను అనుమతించలేదు. కానీ కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ముస్లింలకు రిజర్వేషన్లు ప్రకటిస్తూ వచ్చాయి. kashmir లోయలో ముస్లిం జనాభా నూటికి నూరు శాతం ఉన్నప్పటికీ కేంద్రం మాత్రం మతపరమైన రిజర్వేషన్లను పొందుపరచలేదు. అంతకు ముందున్న చట్టంలోని weak and under privileged classes అని ఉన్న పేరును అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా మార్చింది. దీంతో కేవలం ఒక మతానికి ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించే అవకాశం పోయినట్టయింది. ఓబీసీలుగా ప్రభుత్వం ఏ ఏ సామాజిక వర్గాలను ప్రకటిస్తుందో వాటికి ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి. కాగా పాక్, చైనా సరిహద్దుల్లో వాస్తవాధీన రేఖల దగ్గర ఉన్న ప్రజలకు ప్రత్యేక రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించింది.